ఎవరు ఉంటే యేసుక్రీస్తు వారిని ధరించుకోవాలి. ఈ లోకంలో అపవాదిని జయించాలన్నా, అపవాదిని అంతం చేయాలన్నా నీ కాడుండాల్సిన మెయిన్ వెపన్ ఏంటంటే, ఆయుధం ఏందనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారిని నీవు నేను ధరించుకున్నప్పుడు అపవాది ఎక్కడున్నా కూడా మనల్ని చూసి, మనలో ఉన్న క్రీస్తుని చూసి అపవాది అడ్రస్ లేకుండా పారిపోతా ఉంటాడు. మనలో క్రీస్తే లేకపోతే, క్రీస్తు ప్రేమే లేకపోతే, క్రీస్తు గురించిన ఆలోచన లేకపోతే మనం అపవాదిగాడిని జయించగలుగుతామా? లేదు. అపవాదిగాడి నీవు నేను అంతా కూడా కలిసి ఒక ఫ్రెండ్షిప్గా ఉంటాం ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక అపవాదిగాడు ఎప్పుడు కూడా మన జీవితంలో ఆగం చేయాలని చూస్తూ ఉంటాడు. అపవాదిగాడు ఎప్పుడు కూడా మన జీవితంలో ఆగం చేయాలని చూస్తాడు. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త ఎప్పుడు కూడా మనల్ని ప్రయోజకులు చేయాలి, ఇంకా ఏదైతే తక్కువ ఉన్నదో అది ఇవ్వాలని చూస్తూ ఉంటాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన దేవుడు ఇవ్వాలని చూస్తాడు, అపవాదిగాడు ఆగం చేయాలని చూస్తాడు. కానీ దరిద్రమైనటువంటి విషయం ఏంటంటే ఆగం చేసేటోడి మాట అంటున్నారు, కానీ ప్రజలు ఇస్తున్నటువంటి దేవాతి దేవుడు మాట వినలేకపోతున్నారు సమాజంలో. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, మొదటి వెపన్, మొదటి ఆయుధం ఏంటంటే మనం ఎవరిని ధరించుకోవాలి? క్రీస్తుని ధరించుకోవాలి. ఎలా మనం ఆయన ధరించుకోవాలంటే నెంబర్ వన్, నువ్వు క్రీస్తుని కలిగి ఉండాలి, కలిగి ఉండాలి, క్రీస్తుని ఎరిగి ఉండాలి. యేసు ప్రభు ఏందో తెలియాలి, యేసు ప్రభు గురించినటువంటి మర్మం ఏంటిదో నువ్వు కలిగి ఉండాలి. తర్వాత ఆయన్ని ఆయన్ని ఆరాధించాలి. ఎవరినమ్మా? దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన గురించిన మాటలు ఇతరులకు చెప్పాలి. ఆయన ఎప్పుడు ఘనపరుస్తూ ఉండాలి, ఆయన ఎప్పుడు హెచ్చిస్తూ ఉండాలి, ఆయన ఎప్పుడు మహిమపరుస్తూ ఉండాలి, ఆయనకి ఇష్టం వచ్చిన ప్రతి పని చేస్తూ ఉండాలి. అప్పుడు ఆయన నీ మీద ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఇక నీ మీద ఆయన ఉన్నప్పుడు, ఆయన నిన్ను ఆవరించినప్పుడు నీ జోలికి ఎవరన్నా రాగలుగుతారా? ఉంటుందా ధైర్యము? ఉంటుందా సామర్థ్యత? ఉంటుందా శక్తి? శక్తి ఏమీ లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఫైనల్గా ఆయన నీ ఆయనను నువ్వు ఎలా ధరించుకోగలుగుతావంటే క్రీస్తులాగా జీవించాలి నీ జీవితం. ఎవరిలాగా? క్రీస్తులాగా జీవించాలి, క్రీస్తుని హెచ్చించాలి, క్రీస్తుని ఘనపరచాలి, క్రీస్తుని మహింపరచాలి, క్రీస్తుని కలిగి ఉండాలి, క్రీస్తుని ఎరిగి ఉండాలి, క్రీస్తుని ఆరాధించాలి, క్రీస్తు చెప్పిన ప్రతి మాట నమ్మాలి, చెయ్యాలి. అలా ఉన్నప్పుడు క్రీస్తు అనేటువంటి మంచి షర్టు నువ్వు ధరించుకోగలుగుతావు.